ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఓటర్లకు డబ్బులు పంచడం తప్పు కదా. రాజకీయాల్లో రెండుసార్లు మంత్రిగా చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఎన్నికలు అప్పుడే గిరిజనులు గుర్తుకొస్తారని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపించారు. nellore జిల్లా పొదలకూరులోని వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వాకాటి శ్రీనివాసరెడ్డి, భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డబ్బులు పంచుతూ అడ్డంగా దొరికిపోయారని ఎద్దేవా చేశారు. ఐదేళ్లుగా గుర్తుకురాని గిరిజనులు ఎన్నికలప్పుడే గుర్తుకు వచ్చారా అని ప్రశ్నించారు. అభివృద్ధి గురించి కూడా టీడీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారని, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు వేశారని అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో రైతులు సాగునీరు కోసం పోలీస్ స్టేషన్లకు కాలువల మీద వెళ్లి ఘర్షణలకు దిగేవాళ్లని, అటువంటిది మా ప్రభుత్వం వచ్చాక చెరువులకు పుష్కలంగా నీరు ఉండడంతో రైతులు సాఫీగా పంటలు పండించుకుంటున్నారని అన్నారు.
ఈరోజు మహానటుడు మహానాయకుడు ఎన్టీఆర్ జయంతి సందర్భంగా పొదలకూరులో కొంతమంది సైకోలు, పొదలకూరు మండలాధ్యక్షుడు, మాజీ మండలాధ్యక్షుడు, మండలాధ్యక్షుడు మస్తాన్ బాబు అని ఆయన ఒక సైకో పొదలకూరులో మీటింగ్ పెట్టాడు. ఆ సైకో మాట్లాడుతున్నాడు, ఎన్టీఆర్ జయంతి గొప్ప నటుడు ఆయన, ఆయన్ని ఎవడు ఎన్ను పోటు పొడిచాడో, ఎవడు చెప్పులు దండలు వేశాడో ఆ ముఖాన్నే తీసుకొచ్చి, ఆయన బొమ్మనే తీసుకొచ్చి ఈరోజు ఓట్లు అడుక్కొని బతుకుతున్న తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు సైకోనో జగన్ సైకోనో ప్రజలందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ తెలుసు. ఎట్లా అంటే పార్టీ చూడాల, కులం చూడాల, మతం చూడాల, ఎవడు ఉన్నా లేకపోయినా అందరికీ లబ్ధిదారులు, అందరికీ పెన్షన్ ఇచ్చాడు, అన్నీ లబ్ధి చేకూర్చాడు. అటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి సైకో. పుష్కరాలు పెడతాడు, సినిమా షూటింగ్లు పెడతాడు, రికార్డ్ డ్యాన్సులు వేస్తాడు, జనాభాను చంపేస్తాడు. చంద్రబాబు నాయుడు సైకో కాదు, సంసారి. జగన్మోహన్ రెడ్డి మాత్రం రాష్ట్రంలో సైకో. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు, ప్రజలందరూ గొప్పగా ఉన్నారు, బాగున్నారు, ఎవరు చెడిపోవాల. వర్షాలు పడ్డాయి, రైతులు బాగున్నారు, అందరూ బాగున్నారు, అందుకు ఆయన సైకో. ఈయన చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఎన్నిసార్లు ఒంటరిగా పోటీ చేసి ఎన్నిసార్లు ముఖ్యమంత్రికి ఏడ్చాడో ఒకసారి అర్థం చేసుకోవాలా. మనకు ఆ ఎన్టీఆర్ బొమ్మ లేదు, మన ముఖం సాగి చూసి ఓటేసేవాళ్ళు లేరు. అందుకే ఎన్టీఆర్ బొమ్మ తీసుకుని ఈరోజు వర్ధంతులు జయంతులు చేస్తున్నారు. ఆయన ఆడాడ ఉండి కూడా మనశ్శాంతి లేకుండా బతుకుతున్నారు వీళ్ళు చేసే పనులకి. పోతే ఇంకా మన రాష్ట్రం, మన జిల్లాలో ఉండే ఒక ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అని మా గోవర్ధన్ రెడ్డి గారి మీద మూడోసారి కూడా ఓడిపోతున్నాడు, ఖచ్చితంగా ఓడిపోతాడు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఎన్నిసార్లు ఓడిపోయాడు? ఆరోసారి ఏడోసారి పోతున్నాడు. మళ్ళీ మంత్రిగా కూడా ఎలగబెట్టాడు. ఆయన జీవానికి nellore జిల్లాలో ఉండే తెలుగుదేశం నాయకులు ఉన్నారు. నాలుగున్నర సంవత్సరం ఇదిగో ఇన్ఛార్జ్ అంటాడు, జిల్లా కానీ రాపూర్ కానీ వెంకటగిరి కానీ. నాలుగున్నర సంవత్సరం కొత్త లీడర్ని ఒకటి తీసుకొని వస్తాడు. నువ్వు నీకైనా ఎమ్మెల్యే పదవి, ఇదిగో నాకు ఒక పది కోట్లు ఇయ్యి, అది తీసుకొని అడిగిస్తాడు. ఈ లోపల ఈడు నాశనం అయిపోతాడు. అంటే ఇటువంటి సైకో పనులు చేసేవాడు ఈయన సైకో కాదు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాడు, ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు, మళ్ళీ రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు, మళ్ళీ రేపు కూడా ఎమ్మెల్యే అవుతాడు. ఆయన సైకో ఎట్ట అవుతాడు?
మేము పొదలకూరు పంచాయతీలో పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము పాలన చేస్తున్నాం. మేము ఎవరికన్నా అన్యాయం చేసినట్టు కానీ, తప్పు చేసినట్టు కానీ, పార్టీలు చూసినట్టు కానీ, లేదు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు కానీ ఏడాది చరిత్రలో ఉందా? లేదు. మా భార్య వార్డు మెంబర్గా ఉన్నింది, నిర్మలమ్మ సర్పంచ్గా ఉన్నింది. తెలుగుదేశం గవర్నమెంట్లో ఉంటే నూట ఇరవై పెన్షన్లు వచ్చాయి. వస్తే ఇక్కడ మల్లికార్జున నాయుడు అనే పట్టణ అధ్యక్షుడు ఆయన ఆయన బక్కైనాడు. ఆ రోజు భారతక్క కూడా ఉంది. వాళ్ళందరూ వచ్చే పెన్షన్లన్నీ మాకే కావాలా, మా నాయన చంద్రబాబు నాయుడు, మా బంధువు చంద్రబాబు నాయుడు మాకే ఇస్తున్నారు, మాకే పెన్షన్ కావాలన్నారు. ఆ రోజు నిర్మలమ్మ ఏం చెప్పింది, ముందు ఎస్సీ ఎస్టీలు బీసీలకు ఇద్దాము, తర్వాత వితంతువులకు ఇద్దాం, మిగిలి ఉంటే మీరు తీసుకోబోయింది నేను. అటువంటి వాటిని కాదు క్యాన్సిల్ చేయించారు, నూట ఇరవై పెన్షన్ నాశనం చేశారు. వాళ్ళ సైకోలు, మేమా? మేము సైకోలమా? ఎవడు సైకో ఆంధ్ర రాష్ట్రంలో తెలియదా? కుల మతాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. ఇక్కడ కాకాని కూడా గోవర్ధన్ రెడ్డి ఎవరు నోరు కొట్టంలే, కడుపు కొట్టంలే, సహాయం చేస్తున్నాడు. ఎవరికైనా పార్టీ పరంగా ఏడన్నా ఉంటే మాట్లాడతా, కార్యకర్తలకు ధైర్యం చెప్పేదానికి ఏదైనా మాట్లాడొచ్చు, దాంట్లో తప్పే ఉంది. నువ్వేం డబ్బులు పంచట్లే, నువ్వు మందు పంచలే, నువ్వేమన్నా కరెక్ట్గా చేసి ఓట్లు వేయించుకుంటున్నావా, నువ్వు ఎక్కడా చేయట్లే?
పొదలకూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి కారణం, ఈరోజు ఉదయం తెలుగుదేశం వారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మా నాయకుడు ఏ తప్పు చేయలేదు, ఏదో ఆ రోజు ఎస్టీలకి పంచిన డబ్బులు ఈ సానుభూతిగా ఏదో వాళ్ళకి చెప్పులు లేకుండా ఇచ్చినాను అనే విధంగా చెప్పుకొచ్చినాడు. ఎన్నికల ప్రచారంలో అట్లాంటి చేయకూడదు. ఆయనకు తెలుసు, ఒక సీనియర్ పొలిటీషియను చంద్రమోహన్ రెడ్డి గారు, పొలిట్ బ్యూరో సభ్యుడు, రెండుసార్లు రాష్ట్రానికి మంత్రిగా చేశాడు. ఎన్నికల కోడ్ పడిన తర్వాత ఎవరైనా డబ్బులు ప్రజలకి నేరుగా అందజేయడం జరుగుతుందా? అది నీకు తెలియదా? నువ్వు తెలిసి చేసావా తెలియక చేసావా అనేది పక్కన పెడితే నీకెప్పుడు ఎస్టీలు గుర్తుకు రాలేదా? ఎన్నికలప్పుడే గుర్తొచ్చారా నీకు? దాదాపు మీరు ఎన్నికలప్పుడు మాత్రం వస్తారు, ఇటువంటి చేసి మీ పబ్బం కట్టుకొని పోతారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. నీకు అన్నీ తెలిసి కూడా ఓటర్లు ప్రలోభ చేయడా ప్రలోభ పెట్టడానికి మీరు డబ్బు ఇచ్చింది కాక ఈరోజు మీ వాళ్ళ చేత మా నాయకుడు మంచోడు, మాకు సానుభూతిగా వాళ్ళకి ఏదో అవసరమైతే ఏదో ఖర్చులకు ఇచ్చినట్టు అని చెప్తున్నారు. కాదు, మీరు ఎన్నికల ప్రచారంలో మీరు డబ్బులు పంపిణీ చేసి అడ్డంగా దొరికి ఈరోజు మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు. చాలా తప్పది. అభివృద్ధి గురించి మాట్లాడారు మీ నాయకులు. అభివృద్ధి విషయంలో మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒక్కసారి మా సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ మొత్తం చూడండి. వీధి వీధికి రోడ్డు, వాడ వాడక రోడ్డు, ఊరు ఊరుకు రోడ్డు, ఏ ఊరు కనెక్టివిటీ, ఈ ఊరు నుంచి ఆ ఊరికి కూడా కనెక్టివిటీ, తారు రోడ్డు లేదా సిమెంట్ రోడ్డు వేసే పరిస్థితి. వేసినారు కూడా. ఇళ్ల మీద పోకుండా థర్టీ త్రీ కేబుల్ అయితేవి, లెవెన్ కేబుల్ అయితేవి, ఎప్పటి నుంచో తీలేనివన్నీ తీసి చరిత్ర సృష్టించాడు. యాభై ఏళ్ళ చరిత్రలు తీలేనివి. అభివృద్ధి అంటే ఇది. రెండుసార్లు మంత్రి పదవి వస్తే నువ్వు చేయలేక ఈయన చేస్తుంటే అభివృద్ధి విషయంలో కూడా మీరు మాతో పోటీ పడతారా? ఒకసారి మనం మా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఐదేళ్ళు జరిగిన అభివృద్ధి అంతకుముందు ఎవరు కూడా చేయని పరిస్థితి. గోవర్ధన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఒక దేవుడు వచ్చాడు మా కాన్స్టిట్యున్సీకి, మా అదృష్టం చేసుకుని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చారని ఇక్కడ ప్రజలు భావిస్తారు. ఎవరు అడగబల్లే ఫలానా పని కావాలని, ప్రతి పని ఆయనకే తెలుసు, చేసి పెడతాడు. ప్రజలకు ఎప్పుడు అవసరం అవుతుందో, ఏ పని చేయాల్సి వస్తుందో తెలుసుకుని చేసి పెడతాడు. ఒక్క రైతు ఐదేళ్లలో పోలీస్ స్టేషన్కి ఎక్కాడా నీళ్లు కావాలని బాగా ఆలోచన చేయండి. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి కాలువ మీద పోలీసులే, కొట్లాట్లే రైతులు. అభివృద్ధి అదే అభివృద్ధి. మా టైంలో, మా గోవర్ధన్ రెడ్డి గారి టైంలో ఐదేళ్లు ఒక్క రైతు చెరువు కడికి ఇక్కడ ప్రతి చెరువు నిండింది. అది చేసే పద్ధతి ఎలా చేయాలా, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలా, రైతులకు ఏ విధంగా చేయాలి, మహిళలకు ఏ విధంగా వదిలి చేయాలి, పేదలకి ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలి అనే ఉద్దేశం ఉన్న ఆయన. ఎస్టీలకి ఎప్పుడైనా మీరు ఏం చేశారా? కరోనా కష్టకాలం ఎక్కడైనా ఉన్నారు మీరు? ఎక్కడో దాంకున్నారు. బెంగళూరులోనే ఉండేది తెలియదు, హైదరాబాద్లో ఉండేది తెలియదు. మా నాయకుడు.